మీడియా మిత్రులు క్షమించాలి, ఒక పది నిమిషాలు డిలే అయింది. ముఖ్యమంత్రి గారు వచ్చిపోయిండ్రు జిల్లాకి. బాగానే ఫోటోలు గిటోలు దిగి మంచిగానే వేయండి. కానీ ప్రాబ్లం ఏమంటే జిల్లా ప్రజలకు తెలియజేయాల్సింది, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ వీక్ ఉన్నది, లోకల్ బాడీస్లో ఇంకా వీక్ అవుతున్నది అన్నది వాళ్ళకి వాళ్ళ సర్వేలు చెప్తున్నాయి. కాబట్టి డబ్బులు డబ్బులు రిలీజ్ చేసే పరిస్థితి కనబడతలేదు, కేవలం రాజకీయ పరిస్థితుల వల్ల. ఇది మంచి పద్ధతి కాదు. డబ్బు నీది కాదు, మేము అడిగేది రైల్వే ఓవర్ బ్రిడ్జ్ల డబ్బు నీది కాదు. మొత్తానికి మొత్తం ఒక మాధవ్ నగర్ బ్రిడ్జ్ సగం పైసలు తప్ప వేరే బ్రిడ్జ్లన్నీ కూడా కేంద్రమే. దాని తర్వాత మా నాయన ప్రేమతో పిలుసు మహేషా అని, మా మహేష్ అన్నని, బ్లాక్ బెల్ట్ మహేష్ అన్న పీసీసీ ప్రెసిడెంట్. జనరల్గా చదువుకోని వాళ్ళు ట్యూషన్ చెప్పొద్దు, సబ్జెక్ట్ లేని వాళ్ళు ట్యూషన్ చెప్పొద్దు, ట్యూషన్ వినాలి. కేంద్రం నిధులు వస్తలేవు అని అన్నాడు ఆయన. ఇప్పుడు చిట్ట మొత్తం ఇస్తా ప్రతి ఒక్క బ్రిడ్జ్ది. ఫస్ట్ అడవి మామిడిపల్లి అన్నా మహేష ఇను, టోటల్ కాస్ట్ ఇరవై రెండు కోట్లు, పదిహేను పాయింట్ తొమ్మిది సున్నా కోట్లు అంటే ఆల్మోస్ట్ పదహారు కోట్ల రూపాయలు ఏడెనిమిది సంవత్సరాల క్రితమే డిపాజిట్ చేయబడ్డాయి state depart state state government దగ్గర. అప్పుడు అట్లా సిస్టమ్ అట్లా ఉంటుండే, ఆ తర్వాత మార్చిండు మళ్ళా. తర్వాత two point seven zero crores కూడా డిపాజిట్ చేసారు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర. అంటే almost eighteen point six crores out of twenty two crores already deposited years back. కొన్ని సంవత్సరాల కింద మీ దగ్గర డిపాజిట్ చేశారు. మిగిలిన three point six four crores deposit చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మహేష్ కుమార్ గౌడ్ గారు, కేంద్రంలో డబ్బులు ఆగలేదు, కేంద్రం డబ్బులు మీ దగ్గర సంవత్సరాల నుంచి మురుగుతున్నాయి. మీ ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం దాన్ని డైవర్ట్ చేసింది. ఎక్కడ డైవర్ట్ చేసింది మీరు చూసుకోవాలి. చూసుకొని అది మా జిల్లాకి అడవి మామిడిపల్లి బ్రిడ్జ్కి పేమెంట్లు డ్యూ ఉన్నాయి, ఇచ్చేస్తే పనులు ఫినిష్ అవుతాయి. మీరు వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది.
ఇప్పటి వరకు కాంట్రాక్టర్కి రిసీవ్డ్ పది కోట్లు. గవర్నమెంట్ ఆల్రెడీ బిల్ రేజ్ చేసింది, ఇయ్యాల్సిన పైసలు three point three zero crores. వర్కులు అయిపోయి ఆఫీసర్లు కావాలని బిల్ చేస్తలేరు, పైసలు లేవని. అంటే ఇక్కడ అడ్మినిస్ట్రేషన్, కలెక్టర్ గారు మీరు కూడా కొంచెం జాగ్రత్తగా పనిచేసుకోవాలి. మీరు బిల్లులు రేజ్ చేయడం ఆపొద్దు, ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవని. మీ పని మీరు చేసేయాలి సక్రమంగా టైంకి. మీరు మీ డిపార్ట్మెంట్లో ఆఫీసర్ని పిలిచి కరెక్టు ఎయిటీన్త్ ఆగస్ట్ ఆగస్టులో నేను రివ్యూ పెట్టిన మీ దగ్గర, కాబట్టి మీ పని మీరు చేయండి. ప్రభుత్వం పైసలు ఇవ్వకపోతే వేరే విషయం, మీరు బిల్స్ రేజ్ చేయడం ఎందుకు స్లో చేస్తున్నారు? Three point six four crores పనులు అయిపోయినాక బిల్స్ రేజ్ చేస్తలేరు. అంటే కాంట్రాక్టర్కి three point three zero three point six four దాదాపు సెవెన్ క్రోర్స్ పెండింగ్ ఉన్నది డ్యూ. ల్యాండ్ అక్విజిషన్ ఏడు సంవత్సరాలు తీసుకున్నది స్టేట్ గవర్నమెంట్ అది చేయడానికి, ఏడు సంవత్సరాలు ల్యాండ్ అక్విజిషన్, అందుకని డిలే అయింది ఇన్ని రోజులు. ల్యాండ్ అక్వైర్ చేయలే, చేసినాక మళ్ళీ ఈ తతంగం. ఇది అడవి మామిడిపల్లి ముచ్చట. ఇక అర్సపల్లి, ఈ టీఆర్ఎస్ వాళ్ళకి కాంగ్రెస్ వాళ్ళకి ఇదంతా ముస్లిం ఏరియాలో ఉన్నది. వీళ్ళంటే ముస్లింలు అంటే ఓటర్ ఐడి తప్ప ఏమి కాదు వీళ్ళు. వీళ్ళ వీళ్ళకి అర్థం కాదు, ముస్లింలకు కూడా అర్థం చేసుకోవాలి మీరు కూడా. ఆడ బ్రిడ్జు నూట ముప్పై ఏడు కోట్ల బ్రిడ్జ్, అది నూట ముప్పై రెండు కోట్ల వర్క్ శాంక్షన్ అయిపోయింది, పనులు మొదలైపోయినాయి. ఇప్పటి వరకు పేమెంట్ అయింది twenty two point eight five crores, ఇరవై మూడు కోట్లు అనుకోండి పేమెంట్ అయిపోయింది. గవర్నమెంట్ దగ్గర pending seven point zero three seven crores bill pending ఉన్నది, రేజ్ చేసిర్రు ఆల్రెడీ. వర్క్ అయిపోయి బిల్స్ రేజ్ చేయాల్సినవి సెవెన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్. అంటే ఈడ కాంట్రాక్టర్ పదిహేను కోట్లు పసాయించినాయి కాంట్రాక్టర్లు. బిల్లులు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ డిసెంబర్లో రేజ్ చేసిండ్రు, తొమ్మిది నెలలు అయిపోయింది, పదో నెల ఇది. ఇది కాక వర్క్ స్లో అవ్వడానికి కారణం కేబుల్స్ ఉన్నాయి, రైల్వే ట్రాక్ అటు దిక్కు ఇటు దిక్కు, ఆ రైల్వేసే తీసేయాలి అవి. దానికోసము అరవై మూడు లక్షలు డిపాజిట్ చేస్తే రైల్వేస్ దగ్గర రైల్వేస్ ఆ పని చేసి ఇస్తుంది. కేబుల్ అడ్డం ఉన్నాయి, సో ఆ అరవై మూడు లక్షలు ఇస్తలేరు. ఇది కూడా లాస్ట్ టైం రివ్యూలో వచ్చింది, రెండు నెలల్లో కలెక్టర్ ఇప్పిస్తా అన్నాడు, రెండు నెలలు అయిపోయింది.
పదమూడు ఆగస్టు అంటే రెండు నెలలు అయిపోయింది నేను రివ్యూ చేసింది. సో కలెక్టర్ గారిని కొంచెం పని సీరియస్గా తీసుకోవాలని రిక్వెస్ట్ చేస్తా ఉన్న. ప్రెషర్లో పని చేయకూడదు మీరు. మీ పని మీరు చేసేయండి. మీరు ప్రెషర్ స్టేట్ గవర్నమెంట్ ట్రాన్స్ఫర్ చేయండి, మీరు ఆపొద్దు వాళ్ళ మాటిని, మీరు బాధ్యులవుతారు. ఇక అతి ముఖ్యమైనది మాధవ్ నగర్ టోటల్ కాస్ట్. ఇది main bridge beautification, land acquisition ఇవన్నీ కాక మెయిన్ బ్రిడ్జ్ యాభై సుమారు యాభై ఐదు కోట్ల వాల్యూ ప్లస్ సెంటర్ షేర్ చేసేది కొంచెం అటు ఇటు ఉంటుంది. అరవై కోట్లకి ముప్పై కోట్లు సెంటర్, ముప్పై కోట్లు స్టేట్. ఇక బ్యూటిఫికేషన్కి ల్యాండ్ అక్విజిషన్కి స్టేట్ గవర్నమెంట్ ఎక్స్ట్రా పెట్టుకుంటుంది. బ్రిడ్జ్కి అయితే సగం సగం. దీంట్లో ముప్పై తొమ్మిది కోట్లు సారీ ముప్పై నాలుగు పాయింట్ రెండు తొమ్మిది కోట్లు ఆల్రెడీ రిసీవ్ అయింది. సెంటర్ ముప్పై కోట్లు కూడా, సెంటర్ పద్దెనిమిది కోట్లు డైరెక్ట్, పన్నెండు కోట్లు స్టేట్ గవర్నమెంట్ ఇచ్చే పేమెంట్లలో ముప్పై శాతం, అలా వాళ్ళ సిస్టమ్ అట్లుంటుంది. So thirty four point two nine crores received by the contractor, three point one five crore bills pending with the government. కోటి రూపాయల పైన వరకు ఇంకా రికార్డ్ చేయాలి, పని అయిపోయింది, వీళ్ళు బిల్ రేజ్ చేస్తలేరు. దాదాపు ఐదు కోట్లు ఈడ pending. Central government work agreement పద్దెనిమిది కోట్లు అయింది, అందులో పన్నెండు కోట్ల పేమెంట్ అయిపోయింది. ప్లస్ ఈ thirty four point two nine state government ఏదైతే పేమెంట్ ఇచ్చిందో అందులో థర్టీ పర్సెంట్ అంటే దాదాపు పదకొండు కోట్లు అందులో, అంటే పన్నెండు పదకొండు ఇరవై మూడు కోట్లు సెంటర్కి వెళ్ళి అయిపోయింది ముప్పై కోట్లలో. అంటే centre fund almost seventy percent పైన, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పైన మాధవ్ నగర్కి పేమెంట్ అయిపోయింది. పనులు అయిపోతే మిగిలిన ఇరవై ఐదు శాతం కూడా ఇస్తారు. బిల్లులు ఈ సంవత్సరం ఫిబ్రవరిలా మేలా ఆల్రెడీ రేజ్ చేయడం జరిగింది, ఇంకా బిల్లు పెండింగ్ ఉన్నాయి. ఇది మహేష్ కుమార్ గౌడ్ గారు వింటున్నట్టు అనుకుంటా ఉన్నా, లేకపోతే మీరు అందరు వినిపియండి జాగ్రత్తగా. ఆయన మళ్ళీ రిపీట్ చేస్తున్నా, చదువు రానోడు ట్యూషన్ చెప్పొద్దు, ట్యూషన్కి పోవాలి, వింటానికి పోవాలి.
ఇక ముఖ్యమంత్రి వచ్చిండ్రు. ముఖ్యమంత్రి వచ్చి నాకు అందిన సమాచారం, ఆయనకి పొలిటికల్గా పెద్ద కనబడతలేదు ఈడ కాబట్టి ఏమి పాజిటివ్గా యాటిట్యూడ్ కనబడతలేదు. వారం పది రోజులు టైం ఇస్తాము, వారం పది రోజులు టైం ఇస్తాము. ఈ బిల్స్ మీద క్లారిటీ రిలీజు కాకుండా పనులు మొదలు కాకపోతే నిరాహార దీక్షకి కూర్చోబోతున్నట్టు మీ అందరికి చెప్తా ఉన్నా. నా జీవితంలో నేను నిరాహార దీక్ష చేయలే. ఫస్ట్ టైం మాధవనగర్ ఫ్లైఓవర్ కోసం చేస్తా. దీపావళి ఉన్నది, కావాలంటే దీపావళి తర్వాత మూడు నాలుగు రోజులు టైం ఇస్తాం, దాదాపు పది రోజులు టైం ఇస్తాము. లేని పక్షంలో నిరాహార దీక్షకు కూర్చుంటాం. ఇంకోసారి మహేష్ కుమార్ గౌడ్ గారు సబ్జెక్టు నేర్చుకున్నాక మీడియా ముందుకు రండి. మీరు ఆ ఎస్సీకి ఫోన్ చేసి పరువు తీసుకున్నారంట, ఎంత పెండింగ్ ఉన్నది అని ఫోన్ చేసిండట. ఫోన్ చేస్తే సెంటర్కి వెళ్ళి ఎంత పెండింగ్ ఉన్నది అని అడిగితే ఏం పెండింగ్ లేదని చెప్పిండట ఆయన. అందరు నవ్వారు కాంగ్రెస్ కార్యకర్తలతో పాటు. ఎందుకండి పరువు తీసుకుంటారు? తెలుసుకోండి, ఆఫీసర్లకు ఫోన్లు చేసి ఫస్ట్ మీరు తెలుసుకోండి. కేంద్రము అచ్చా ఇలా ప్రాబ్లం ఏం చెప్పాలా మీకు? అడవి మామిడిపల్లి ముందే డిపాజిట్ అయినాయి. అరసపల్లి సిస్టము, మాధవనగర్ సిస్టము మీరు పేమెంట్ చేయాలి, డెబ్బై రెండు గంటల లోపల మీకు పైసలు వస్తాయి. మ్యాక్సిమం సెవెంటీ టూ అవర్స్, డెబ్బై మూడో గంట కేంద్రం ఆగదు రైల్వేస్, మీకు నలభై ఎనిమిది గంటలనే ఇచ్చేస్తారు. మా అంటే డెబ్బై రెండు గంటలు ఏదైనా వీకెండ్ వస్తే ఒకటే రోజులో వస్తుంది పేమెంట్. ఒకవేళ మీరు ఫ్రైడే రేజ్ చేస్తే సాటర్డే సండే ఉంటే మండే వస్తుంది. ఇట్లా ఏడు కోట్లు ఇచ్చి తీసుకొని మళ్ళీ ఏడు కోట్లు ఇచ్చి మళ్ళీ తీసుకుంటందుకు కూడా వీళ్ళకి పైసలు లేవట. నిజామాబాద్ జిల్లాల సీనియర్ మోస్ట్ నాయకుడు మా రాకేష్ భాయ్ లేడీడా. మా రాకేష్ భాయ్ ఉంటే చెప్తుండే భూమి పుట్టినప్పుడు పుట్టిండు సుదర్శన్ రెడ్డి అంటుండే. ఇట్లా ఏడు కోట్ల పేమెంట్ మా ఏది ఇది మీది మాధవ్ నగర్వి దాదాపు ఐదు కోట్లు, ఈ అరసపల్లివి seven point zero three plus seven point five bill raise చేసేది దాదాపు ఇరవై కోట్ల రూపాయలు. మీరు ఇట్లా పేమెంట్ చేస్తే అది ఇచ్చేస్తారు రెండు రోజుల. మీ పైసలు కావు my dear chief minister గారు, మా ప్రియ మిత్రులు, మీ పైసలు అడుగుతలేం మేము, కేంద్ర నిధులు అడుగుతున్నాము ఇచ్చేయమని. పాప మీ మహేష్ కుమార్ గౌడ్ గారికి ఏం తెలవక సెంటర్కి వెళ్ళి నిధులు ఆగుతున్నాయని చెప్తున్నాడు ఆయన. కాబట్టి will wait for about ten days, if not hunger స్ట్రైక్కి కూర్చుంటాం.
బీసీ రిజర్వేషన్ విషయంలో BJP పార్టీని చిత్తశుద్ధి నిరూపించుకోవాలని చెప్తున్నారు. ఢిల్లీలో ఇప్పటికే నిరాహార దీక్ష చేశారు.
దీనికి మొన్న మా పార్టీ ఆఫీస్లో, నాంపల్లి మా స్టేట్ పార్టీ ఆఫీస్లో దీని మీద మీడియాకు మాట్లాడినా, అది కావాల్సినంత వైరల్ అయింది. ఈ నలభై రెండు శాతం ఓల మీద ప్రేమతోటి, బీసీల మీద ప్రేమతోటి తెచ్చింది కాదు ఇది కాంగ్రెస్ ప్రభుత్వం. తెచ్చే పద్ధతి కూడా కాదు ఇది. వీళ్ళు పెద్ద భారతీయ జనతా పార్టీ మీద బురద జల్లే కార్యక్రమం చేద్దామని ప్రయత్నం చేస్తున్నారు. మేము ఢిల్లీలో ధర్నా చేసినాము అంటుండ్రు. మీ ఢిల్లీ ధర్నాకు రాహుల్ గాంధీ వచ్చిండా? వచ్చిండా రాహుల్ గాంధీ? పార్లమెంట్లో కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ చేయాలి, రాజ్యాంగ సవరణ చేయాలన్నారు. మీరు పోయి మాట్లాడినరా? స్పీకర్ టైం తీసుకున్నారా? మీరు మోడీ గారితో మాట్లాడినరా? మీరు BJP ని అడిగి వాగ్దానం ఇచ్చిర్రా? మీరు ఎన్ని వాగ్దానాలు ఇచ్చిండ్రు? అందులో ఎన్ని నెరవేర్చిండ్రు? మీ దగ్గర పైసలు లేవు. మీరు కేసీఆర్ కుటుంబం మీద యాక్షన్ తీసుకుంటలేరు. కాళేశ్వరం మీద రెండు సంవత్సరాలు టైంపాస్ చేసినావు, రిపోర్ట్ ఇచ్చిండు. నువ్వేసుకున్న కమిటీయే రిపోర్ట్లా కేసీఆర్ కేటీఆర్ దొంగలు అని చెప్పినాక కూడా నువ్వు యాక్షన్ తీసుకోలే. తీసుకోకుండా రెండు సంవత్సరాల తర్వాత నేను సిబిఐకి ఇస్తున్నా అని బాలాట నెట్టేసుడు, ఇది పద్ధతి కాదు. ఇది కప్పిపుచ్చుకోవడానికి ఇవన్నీ డ్రామాలు.
ఈడబ్ల్యూఎస్ కింద
మన ఏమైంది?
ఈడబ్ల్యూఎస్ కింద టెన్ పర్సెంట్ కోటా ఇచ్చింది కదా, అందులో బీసీ కోటా లేదా?
Economically weaker section for people who already don't have any reservation అది. ఓకే, సో అగ్రవర్ణ పేదలకు అది అది ఒక బీసీ ప్రధానమంత్రి ఇచ్చాడు. ఆయన డిస్టర్బ్ చేసాడు ఎన్నో ఉంటి.
కాళేశ్వరం ఉంది.
కాళేశ్వరం మీద తీసుకోవు, కల్వకుంట్ల మీద. మన ప్రియతమ నాయకురాలు ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసింది, ఇయ్యలటి వరకు యాక్సెప్ట్ చేయరు. ఎందుకు చేయరు? నలభై ఐదు రోజులు దాటిపోయింది. ఈ కారు మీద యాక్షన్ తీసుకోరు, ఫోన్ ట్యాపింగ్ మీద యాక్షన్ తీసుకోరు.
ఇవన్నీ మర్చిపోవాలని మాకు బీసీల మీద తెగ ప్రేమ ఉన్నది. మేము ఎనభై సంవత్సరాలలో ఒక్క బీసీ ముఖ్యమంత్రిని కూడా చేయలేదు, అంత ప్రేమ ఉన్నది మాకు అని కాంగ్రెస్ వాడు ఇప్పుడు బీసీ ప్రియుల ప్రేమ చూపించుకుందామని చూస్తున్నాడు. వీళ్ళు మేము బీసీ ధర్నా చేసినాము ఢిల్లీలో, మా రాహుల్ గాంధీ రాలేదానికి, మా రాహుల్ గాంధీ పార్లమెంట్కి రాడు, మా రాహుల్ గాంధీ పార్లమెంట్ నడవనీయడు, పార్లమెంట్లో మాత్రం BJP పాస్ చేయాలి, మా రాహుల్ గాంధీ మాత్రం రాడు.
కాంగ్రెస్ మోసం చేసిన మాట వాస్తవం, ఫార్టీ టూ పర్సెంట్. కానీ BJP
నేను మిమ్మల్ని క్వశ్చన్లు అడుగుతాను చెప్తా, అప్పుడు అడుగుదు. సో ఇది ఈడ ఇక్కడికి వచ్చి జిల్లాకు వచ్చి ఏమైనా ఇచ్చిపోయిండా అంటే లేదు. ఏమన్నా అంటే నేను బిచ్చపోని, నాకు బ్యాంకులు బిచ్చమేస్తలేవు, నేను బ్యాంకులకు పోతే నేను చెప్పులు ఎత్తుకపోతానేమో, చెప్పులు ఎత్తుకపోయేటోళ్ళు వచ్చారేమో అని చూస్తున్నారు. ఇది ముఖ్యమంత్రి గారి మాటలు.
ఈ వరద నష్టం మీద కేంద్రానికి నివేదిక ఇచ్చారా స్టేట్ గవర్నమెంట్? అక్కడ ఏమైనా పెండింగ్ ఉందా?
బ్రదర్, నీకు స్టేట్ డిజాస్టర్ రిలీఫ్ ఫండ్ల కేంద్రం నిధులే అధికంగా ఉంటాయి. నువ్వు పేమెంట్స్ చేసుకో, మళ్ళా రీయింబర్స్ చేసుకో, సింపుల్. ఈ దేశంలో సిస్టమ్స్ గట్టిగానే ఉంటాయి, ఇంప్లిమెంటేషన్ సరిగ్గా ఉండదు. ఇటువంటి కరప్ట్ పార్టీలు టీఆర్ఎస్ కానీ వీళ్ళు కానీ. ఇప్పుడు నేను బిచ్చపోని అంటే నేనే నేనే మస్తాలు చెప్పిన రేవంత్ రెడ్డి చేతుల అది ఏంది బెగ్గింగ్ బౌల్ పెట్టి పోయిండు కేసీఆర్ అని నేనే చెప్పిన. కానీ వీళ్ళ డైలాగులు మొన్న నేను వీడియో చూపించిన, సంపన్న రాష్ట్రం తెలంగాణ, చాలా పుడుతుంది ఈడ, పుట్టించే పైసలు పుట్టించే తెలివి ఉండాలి అన్నాడు రేవంత్. మేము పైసలు పుట్టిస్తాము, మేము టీఆర్ఎస్ లెక్క కరప్షన్ చేయము, ఆ కరప్షన్ పైసలన్నీ ప్రజలకు పంచుతాము అన్నాడు. ఇప్పుడేమో నేను బిచ్చపోని చెప్పులు ఎత్తుకపోయేటోని అంటూ
సార్, జూబ్లీ హిల్స్ జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ పార్టీ ఓటు చోరీ చేసిందని నిన్న కేటీఆర్ అన్నాడు సార్, ఎట్లా స్పందిస్తారు?
చూస్తా ఉన్నా మూడు నాలుగు రోజుల నుంచి ఇలా ఎగురుతున్నాడు. ఎవడు చేసింది వానికే చుట్టుకుంటుంది అంటారు చూడు. ఆడేంది ఒక ఒక అపార్ట్మెంట్లో ఎన్ని ఓట్లు వెళ్ళినాయి?
నలభై మూడు నలభై మూడు
నలభై మూడా
ఒకటే ఇంట్లో ఒక్క ఇంట్లో ఒక్క ఓటు.
ఫార్టీ త్రీ. అరే బేవకూఫ్ కేటీఆర్, ఈయన నలభై మూడు ఓట్లు వెళ్ళినాయి, అవి నీ నీ టైంలోనే ఎన్రోల్ అయ్యి ఉంటాయి వెరిఫై చేస్తే. బోధనలో ఒకటే ఇంట్లో నలభై రెండు దొంగ పాస్పోర్ట్లు వెళ్ళినాయి నీ హయాంలో. ఓటేంది పాస్పోర్ట్ ఏంది బంగ్లాదేశానికి మయన్మారానికి?
ఇది అంటే నువ్వు చేసినది కాదా నిర్వాకం? నువ్వు నువ్వు మీ అయ్య చేసిన నిర్వాకమే కదా. మీరు దొంగోట్లు చేపించుకోలేదా? ఇష్టానుసారంగా ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం ఒక్కొక్క ఇండ్లల్లో పదుల సంఖ్యలో ఓట్లు ఎన్రోల్ చేయించుకోలే మీ దాంట్లో, మీ ప్రభుత్వంలో. ఓట్లు కాదు పాస్పోర్ట్లు చేయించిన దొంగలీళ్ళు, దొందు దొందే ఇవి. మళ్ళా నేను పేరు తీసుకోను, మీకు అర్థమైంది రాసుకోండి. ఈ ఈ కేటీఆర్ కేసీఆర్ హయాంలో జూబ్లీ హిల్స్ క్లబ్లల్లో విచ్చల విడిగా డ్రగ్స్ సరఫరా అవుతుండే. ఈ ఈవినింగ్ క్లబ్స్, పబ్బులు, క్లబ్బులు ఇవన్నీ ఆ జూబ్లీ హిల్స్లో రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్లా థర్టీ సిక్స్లోనే అత్యధికంగా ఉంటాయి. ఇప్పుడు వచ్చే కాన్స్టి ఏదైతే ఎలక్షన్ వస్తుందో ఆ కాన్స్టిట్యున్సీలోనే ఉంటాయి. డ్రగ్స్ సరఫరా అత్యధికంగా ఉంటుండే కేటీఆర్ హయాంలో. జూబ్లీ హిల్స్లా, లోకల్ జూబ్లీ హిల్స్లా ఎవరు కనుసన్నలో నడుస్తుండే? ఎవరు కనుసన్నలో నడుస్తుండే తెలియదా? మళ్ళా ఆ కొందరు సినిమాల్లో కొందరు ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్ దొరుకుతారు. దొరికిన వాళ్ళని కేటీఆర్ నువ్వు ఇసిపెట్టియలే మీ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్లో. సమాజానికి డ్రగ్స్ అలవాటు చేసే దాంట్లో జూబ్లీ హిల్స్ నాయకుడు మీ టీఆర్ఎస్ నాయకుడు ఎవరు ఉండే మరి అప్పుడు?
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.